అసలు శంకరాచార్యులు హిందువులు అవునా కాదా అనే విచిత్రమైన ప్రశ్న ఇప్పుడు వస్తుంది. అదేంటండి, శంకరాచార్యులు హిందువులు అవునా కాదా? ఎందుకంటే ఒక కేంద్ర మంత్రి స్వయంగా ఓ మాట అన్నాడు, హిందూయిజానికి శంకరాచార్యులు చేసినటువంటిది ఏదీ లేదు, ఏ ప్రయోజనకరమైన పని కూడా ఈ శంకరాచార్యులు హిందూయిజానికి చేయలేదు అని ఒక విచిత్రమైనటువంటి స్టేట్మెంటు కేంద్ర మంత్రి ఇచ్చారు ఈ మధ్య. ఈ శంకరాచార్యులు అంటే ఈ సమయంలోనూ ఇంకొకళ్ళు ఒక కార్టూన్ కూడా వేశారు. అదేంటంటే రాముడు సీతతో అంటూ ఉంటాడు, రేపు నన్ను కూడా వీళ్ళు హిందువు కాదంటారేమోనండి. ఇంతలా ఎందుకని వివాదం వస్తుందంటే ఈ శంకరాచార్యులు కొంతమంది ఏమంటున్నారంటే Ayodhya లో రామాలయం ఇంకా పూర్తిగా నిర్మాణం కాకుండానే ప్రారంభించడం తప్పు, అలాగే భార్యా సమేతంగానే ఒక వ్యక్తి సంప్రదాయబద్ధంగా ఇది విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, కానీ భార్య దగ్గర లేనటువంటి వ్యక్తి అలా చేయడానికి లేదు. రాముడు కూడా యజ్ఞం చేసినా కూడా భార్య కనీసం కాంచిన సీతనైనా పక్కన పెట్టుకుని, బంగారు సీత బొమ్మ పెట్టుకునైనా చేశాడు, కానీ భార్య లేకుండా చేయకూడదు, ఈ సంప్రదాయ విరుద్ధము అని ఇలాంటి మాటలు కొందరు శంకరాచార్యులు మాట్లాడారు. అలాగే శంకరాచార్యులు ఎవరూ కూడా నాలుగు మఠాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వెళ్ళటం లేదు, ఈ విగ్రహ ప్రతిష్టకి, ఈ నెలలో జరిగేటటువంటి విగ్రహ ప్రతిష్టకి వెళ్ళటం లేదు అనేటటువంటి వార్తలు, అలాగే కొంతమంది దాన్ని విమర్శించటము, ఒక శంకరాచార్య అయితే తనకేమీ ఆహ్వానం అందలేదనటము, అలాగే ఈ వివాదం జరుగుతోంది. విశ్వ హిందూ పరిషత్తు లేకపోతే రామజన్మభూమి ట్రస్టుకి శంకరాచార్యులకి మధ్య వివాదం ఇదంతా జరుగుతుంది. అయితే శంకరాచార్యులు అసలు హిందూయిజానికి ఏమీ చేయలేదనేటటువంటి స్టేట్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే దాని నుంచి చాలా ఆలోచించవచ్చు మనం. ఒక విధంగా మోడర్న్ హిందుత్వకి శంకరాచార్యులకి ఏమీ సంబంధం లేదు. ఎందుకంటే మోడర్న్ హిందుత్వ ఒక 100 సంవత్సరాల క్రితం పుట్టింది. దాని యొక్క ప్రవక్తని మనం సావర్కర్ అనొచ్చు. అంత క్రితము దాన్ని ముందు నడపడానికి అనేక మంది ఉన్నప్పటికీ మొట్టమొదటి ప్రవక్త హిందుత్వ అనే గ్రంథం ద్వారా కొత్త మతాన్ని స్థాపించినటువంటి సావర్కర్గా చెప్పవచ్చు. అదొక జాతీయ మతం అని అనొచ్చు. జాతీయ మతం అనేది అంత క్రితం ఉండే అవకాశం లేదు. అంటే నేషనాలిటీ ఏర్పడ్డ తర్వాత, నేషనాలిటీ అనే భావన యూరోప్లో ఏర్పడిన తర్వాత ఇటువంటి భావనకి ఆస్కారం వచ్చింది. వెస్ట్లో బహుశా ప్రొటెస్టెంటిజం ఒక నేషనల్ మతంగా ఎదిగిందేమో, అది వేరే సంగతి. ఇక్కడ హిందుత్వ అనేటటువంటి కాన్సెప్ట్ని సావర్కర్ తీసుకొచ్చాడు. హిందుత్వ అనేది హిందువులు అంటే కేవలం వేదాలని, ఇదివరకు ఏంటంటే పాతకాలంలో ఆస్తికులు నాస్తికులు అంటే, ఆస్తికులు అంటే వేదాన్ని అంగీకరించేవాళ్ళు, వేదాన్ని ప్రమాణంగా భావించే వాళ్ళని ఆస్తికులు అనేవారు. కానీ సావర్కర్ అలాంటి నియమం పెట్టలేదు. ఆయన అన్నది ఏంటంటే బౌద్ధులు, సిక్కులు, జైనులు కూడా హిందువులే అవుతారు. ఇక్కడ పవిత్ర భూమిగా దీన్ని భావించే వాళ్ళందరూ కూడా హిందువులే అవుతారు. ఎవరైతే మక్కానో మసీదును లేకపోతే మరో చోట జెరూసలేమును తమదిగా అనుకునేవాళ్ళు, తమ పుణ్యస్థలం అనుకునేవాళ్ళు, పుణ్యభూమిగా భావించేవాళ్ళు, వాళ్ళు హిందువులు కారు. ఈ విభజన తీసుకొచ్చాడు. అలాగే హిందువుల మీద ఆధారంగా, హిందూ మెజారిటీ మీద ఆధారంగా టెరిటోరియల్ నేషనాలిటీని నిర్ణయించాలనేటటువంటి ఇది కూడా ఆయన తీసుకొచ్చాడు. ఇది ఆయన విచిత్రంగా సావర్కర్ ఏమి వేదాలను ప్రమాణంగా తీసుకోవాలనకపోవడమే కాకుండా ఈ వైదిక ఆచారాలు అని బ్రాహ్మణులు భావించి, ఆయన బ్రాహ్మడే, బ్రాహ్మణ ఆచారాలన్నింటినీ ఆయన ధిక్కరించాడు జీవితంలో. ఇప్పుడు మనము ఎవరో బైరి రమేషో నరేషో వీళ్ళేమీ ఆగరు ఆయన ముందు. ఒక 100 సంవత్సరాల క్రితమే ఆయన వైదిక ఆచారాలన్నీ తిరస్కరించిన నాస్తికుడు. కుల నిర్మూలనను కోరుకున్నాడు, ఆయన ప్రకటించాడు. ఎందుకంటే ఆయన జీవితంలో పాటించాడు అది. ఆయన ఏమిటంటే తన భార్య చనిపోతే కర్మకాండ జరపలేదు, బ్రాహ్మడే ఉండేప్పటికీ వేద మంత్రాలు చదివించలేదు. తను చనిపోయాక కూడా వీలునామాలు ఏం రాశాడంటే ఎటువంటి వేద మంత్రాలతోటి కర్మకాండ జరపద్దని రాశాడు. ఇది బ్రాహ్మణ్ కల్చర్ని ఒక రకంగా బ్రాహ్మణిజాన్ని అధిగమించడం. అలాగే ఆయన కుల నిర్మూలనని కోరుకున్నాడు. ఎందుకంటే ఒక జాతిగా వీళ్ళందరూ ఏర్పడాలి, ఏటి hindu జాతి అనేది భావనని ఆయన తీసుకొచ్చారు. దీనికి శంకరాచార్యకి ఏమిటి సంబంధం? shankaracharya అంటే ఇప్పుడు శంకరాచార్యులందరూ కూడా తాము ఆది Shankaracharya యొక్క వారసులుగా చెప్పుకుంటున్నారు. ఆది శంకరాచార్యులు ఇటువంటి భావనలు ఇవన్నీ చాలా మోడర్న్ భావనలు. ఇంకా చెప్పాలంటే సావర్కర్ గురించి మనం తెలుసుకుందాం. అంటే ఎందుకంటే ఈ హిందుత్వకి ఇప్పుడు రామాలయానికి ఈ శంకరాచార్యులకి ఏమీ సంబంధం లేదు. అయితే మరి రాముడి గుడి ఏమిటండి అంటే కంచె ఐలయ్య గారు బాగా చెప్పారు, దాన్ని సెక్యులర్ రాముడు అన్నాడు. అంటే ఒక జాతీయ పురుషుడిగా ఒకరిని నిలపటం కోసం ఇంతవరకు మనకేమిటంటే వెస్ట్లో కనీసం క్రిస్టియానిటీ వాళ్ళకు ఒకే మతం, ఒకే గ్రంథము, ప్రొటెస్టెంట్ క్రిస్టియానిటీ సంస్కరణలు వాటి నుంచి జాతీయత అక్కడ వచ్చింది. మనకి అలాంటి ఒక మతం లేదు. మనకు వైష్ణవం, శైవం, స్మార్తం, ఇంకా అమ్మ దేవతలు లేనివి లేవు ఇక్కడ. ఈ సాంస్కృతిక బహుళత్వం వలన మనకి ఒకే ఒక మతం ఏర్పడడం కష్టంగా మారిపోయింది. ఇంకా మనకి బౌద్ధం, బర్మాలో బౌద్ధం ఉంటుంది, శ్రీలంకలో బౌద్ధం ఉంటుంది. మనకి ఈ దేశాల మధ్య మనది ఒక మతం అంటే ఒక జాతీయ మతం అనేది లేదు. జాతీయత మతం ఒక జాతి ఆధారంగా ఏర్పడడానికి, జాతి అంటే ఒక భాష లేకపోతే ఒక మతం, ఏదో ఒక ప్రాతిపదికగా ఒక అనేది రావాలి కదా. ఆ ఒకటేనే ఏర్పరిచేందుకు మోనోపలిని ఒకే ఒక దాన్ని చూపించడానికి ఏదీ లేకుండా పోయింది. అందుకని ఇప్పుడు మనము రాముణ్ణి ఒకరిని తీసుకొస్తే బాగుంటుంది అనేది ఆయన ఉద్దేశం వీళ్ళ ఉద్దేశం. ఎందుకంటే సావర్కారు గుళ్ళకి వెళ్ళమని కూడా ఆయన చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ మూఢాచారాలు, ఒక జాతిగా ఏర్పడాలి మనము అనేది ఆయన ఉద్దేశం. అలాగే ఆయన గోపూజను కూడా పెద్దగా ఏమీ ఎత్తలేదు. కానీ ఇవన్నీ కూడా ఒక జాతీయతని వీళ్ళందరినీ ఏర్పరచడం, మనం హిందువులంతా ఒకటి, వాళ్ళందరూ వేరు. అందుకని అదర్ని కూడా క్రియేట్ చేయడం అప్పటికే జరిగింది. ముఖ్యంగా బ్రిటిష్ హిస్టరీ నుంచి ముస్లిం వ్యతిరేకత అనేది, ముస్లింలకు వ్యతిరేకంగా ఒక సిద్ధాంతీకరణ జరిగింది. అంత క్రితం లేదని కాదు, చాలామందికి నేను చెప్పేది అర్థం కావట్లేదు. ముస్లింలు ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు, హింసను ఆచరించి ఉండొచ్చు, వాళ్ళు ఏమి అతీతులేం కాదు.
అయితే మీరు కంచి ఇది ఆది శంకరాచార్య కానీ, రామానుజాచార్య కానీ, మధ్వాచార్య కానీ, నింబార్కుడు కానీ వాళ్ళ గ్రంథాలు ఎక్కడ ఇస్లాంతో తలపడినట్టు కనపడుతుంది. ఇంకా వైష్ణవం శైవంతో తలపడడం ఉంటుంది, శైవం వైష్ణవంతో తలపడడం ఉంటుంది. వివిధ సిద్ధాంతాల మధ్య చర్చలు ఉంటాయి. మీమాంసని బౌద్ధాన్ని శంకరుడు విమర్శిస్తాడు, శంకరుణ్ణి రామానుజుడు మధ్వులు విమర్శిస్తారు. అవి తీవ్ర రూపం కూడా దాలుస్తాయి, ఒక్కొక్కసారి తిట్టుకునేంత ఇదిగా ఉంటాయి. కానీ ఎక్కడ ఇస్లాం గురించో క్రైస్తవం గురించో మరి అప్పటికే ఇస్లాం, నిజం చెప్పాలంటే అప్పుడే ఇస్లాం ఎక్కువగా ఉంది కదా. ఇస్లాం ముస్లింలు పరిపాలిస్తున్నారు దేశంలో అనేక ప్రాంతాలని. అటువంటి టైంలో కూడా 14వ శతాబ్దానికి కూడా మనకి 14వ శతాబ్దంలో మాధవాచార్యులు అని ఆయన రాసినటువంటి పుస్తకాలు, అంటే అన్ని దర్శనాలని చూపిస్తూ ఒక పుస్తకం కూడా రాశాడు ఆయన, అన్ని భారతీయ దర్శనాలని, ఫిలాసఫీలని. దాంట్లో కూడా ఎక్కడా కూడా ముస్లింల ప్రసక్తి మనకి ఉండదు. అందుకని ఈ ఇస్లాం లేకపోతే క్రిస్టియానిటీ గురించి వీళ్ళెవ్వరూ కూడా సైద్ధాంతికంగా మాట్లాడలేదు. ఏదైనా సాహిత్యంలోనూ ఎక్కడైనా కొద్దిమంది ఎవరైనా రాశారేమో కానీ సాహిత్యంలో కూడా తక్కువ. ఈ సంస్కృత లేకపోతే సంస్కృతంలో రాయబడిన ఈ సైద్ధాంతిక గ్రంథాలలో, ఫిలాసఫీలో, మత గ్రంథాలలో ఎక్కడా కూడా ముస్లింల ప్రసక్తి లేకపోవడం మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. నిజానికి శంకరాచార్యుడు 8వ శతాబ్దం నాటికి ఉన్నాడు. ఆయన 7వ శతాబ్దంలోనే అక్కడ మసీదులు కట్టడం అన్నీ జరిగిపోయాయి. కానీ వాటి గురించి ఆయన ఏం మాట్లాడలేదు. ఆశ్చర్యకరంగా మీరు ఈ మోడర్న్ హిందుత్వాలో ముస్లింల గురించి ఎక్కువ ఉంటుంది. మీరు హిందుత్వ గ్రంథం తీసుకున్నట్లయితే ముస్లింలు ఏ రకంగా ఈ దేశాన్ని దోచుకున్నారు అని పదే పదే రాయడం జరుగుతుంది. ఇటువంటి మాట ఒక్కటి వాళ్ళ గ్రంథాల్లో లేదు. విచిత్రం. అంటే ఈ ఎదర్గా ముస్లింను చూపటము, హిందువులకు వ్యతిరేకంగా ముస్లింను చూపడం జరగలేదు. ఇంకా చెప్పాలంటే బౌద్ధంతో జైనంతో కూడా, బౌద్ధంతో కంటే కూడా మీమాంస, వేద రిచువల్ మీమాంస అంటే రిచువల్స్, యజ్ఞయాగాదులను ఆచరించేటటువంటి మీమాంసతో ఎక్కువ తలపడ్డాడు శంకరాచార్యులు. అందుకనే ఆనాటి లాజిక్లో కానీ ఎక్కడ కానీ ఈనాటి హిందుత్వకి మూలాలు కనపడవు. మరి ఈనాడు మనం ఈనాటి హిందుత్వం అంటే సావర్కర్ ఒక 100 సంవత్సరాల క్రితం హిందుత్వ అనేదాన్ని స్థాపించాడు. అని hindu అనే పదం కూడా అప్పటి నుంచి ఎక్కువ ప్రసిద్ధి కదా, అంత క్రితం లేదని కాదు. కానీ ముస్లింలు hindu అని అన్నారు ఇక్కడ ప్రాంతపరంగానే, ఒక మతపరంగా మాత్రము ఒక 100 సంవత్సరాల క్రితము స్థాపించింది. అయితే ఒకే దేవుడు, ఒకే దేవుడు అంటే ఒక జాతీయతను ఏర్పరిచే క్రమంలో సావర్కరు ఇవన్నీ ఏర్పరిచాడు. ఆయన ఒక రకంగా హిట్లర్ నుంచి స్ఫూర్తిని పొంది ఉండవచ్చు. సావిత్రీదేవిని ఒక గ్రీకుకి, ఒక పాశ్చాత్యుడికి, ఇంకొక అంటే ఫ్రెంచ్ వాళ్ళకి ఎవరికో భార్యాభర్తలు వాళ్ళకి పుట్టినటువంటి ఆమె ఇండియాకి వచ్చింది. ఆమె సావిత్రీదేవి అని పేరు మార్చుకుంది. ఆవిడ హిట్లర్ని విష్ణు అవతారం అంది. ఒక నాజీజాన్ని సమర్థించే పత్రిక కలకత్తా నుంచి వచ్చేది. దానిని ఒక ముఖర్జీ అనే బ్రాహ్మణుడు నడిపేవాడు, అతను పెళ్లి చేసుకుంది సావిత్రీదేవి. ఆవిడ ఒక రకంగా భారతీయ ఒక ఇది ఆర్యులు వీళ్ళు భారతీయులు అంది. హిట్లర్ అనలేదు, హిట్లర్ భారతీయుల్ని ఆర్యులు అనలేదు. ఆర్యులు అంటే యూరోపియన్సే, వాళ్లే భారతదేశాన్ని పరిపాలించినాడు. సావిత్రీదేవి ఏమందంటే నిజమైన ఆర్యులు ఒక గ్రీక్ సంస్కృతిని పోలినటువంటి సంస్కృతి ఇండియాలో ఉంది, బహుళత్వంతో కూడింది. ఇదంతా ఆర్య సంస్కృతి. ఈ ఆర్య సంస్కృతికి ప్రతినిధులు హిందువులు. వీళ్ళను ముస్లింలు లేకపోతే క్రైస్తవులు ఈ బహుళ పేగన్ కల్చర్స్ నాశనం చేసే ప్రమాదం ఉంది కనుక ముస్లింలు వ్యతిరేకించాలని ఆమె చెప్పింది. ఇది కొంతవరకు ఈ సావిత్రీదేవి ఒక పుస్తకానికి సావర్కర్ ముందు మాట కూడా రాశాడు. ఈ సావిత్రీదేవి అనేక మందితో ఆర్ఎస్ఎస్ వాళ్ళతో కూడా మంచి అనుబంధం కలిగి ఉంది. ఆమె హిట్లర్కి ఒక స్పై, ఒక గూఢచారిగా కూడా ఇండియా నుంచి వ్యవహరించింది. అందుకని ఈ హిస్టరీని మనం చూడాలి. అంత క్రితము మనకి ఎవరు ఆర్య సమాజ్ దయానంద సరస్వతి, ఆయన కూడా మనది ఆర్యుల భూమిది అని ఆయన చెప్పాడు. చూజన్ పీపుల్ అనేటటువంటి బిబ్లికల్ కాన్సెప్ట్ అయినా చూజన్, ఇది హిందువుల కోసం చూజన్ పీపుల్ ఇక్కడ హిందువులు, ఆర్యులని ఆయన అన్నాడు. అని ఆయన కొంత కులాలకు అతీతమైన ఒక మత అస్తిత్వాన్ని తీసుకురావడానికి చాలా ప్రయత్నించాడు. ఆయన తీసుకొచ్చింది ఒక ముస్లిం వ్యతిరేకత కూడా దాని నుంచి మొదలైంది. విచిత్రం ఏంటంటే మొట్టమొదట గోవధ నిషేధం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ అనే దళితుడు, బ్రాహ్మలుగా చేసింది భాగ్యరెడ్డి వర్మ అనే దళితుడు. ఈయన ఎవరో నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాడాడు, పోస్టర్స్ తయారు చేశాడు గోవులను రక్షించమని. అప్పుడు నిజాం నవాబు నిషేధించాడు కూడా. అటు ఫస్ట్ నిషేధించిన వాడు నిజాం నవాబు. నిజాం నవాబుతో పోరాటం చేసి ఆయన అది సాధించాడు. అందుకని ఈ హిందుత్వం చాలా మోడర్న్ ఈ కాన్సెప్ట్. ఇది ఒక రకంగా hindu ముస్లిం అనేటటువంటి ద్విజాతి సిద్ధాంతం నుంచి వచ్చింది. ఈ ద్విజాతి సిద్ధాంతాన్ని పెంచి పోషించింది ఇంగ్లీష్ వాళ్ళు. హిస్టరీని కూడా అట్లా hindu ఇప్పుడు ఒక ఇంగ్లీషు హిస్టోరియన్ ఆయన ఏమన్నాడంటే hindu యుగం, ముస్లిం యుగం, బ్రిటిష్ యుగం అన్నాడు. బ్రిటిష్ అనేదాన్ని మతంగా చూపించలేదు చూడండి, క్రైస్తవ యుగం అనలే, hindu యుగం, ముస్లిం యుగం, బ్రిటిష్ యుగం, ఇలాగ మతపరంగా విభజించటం hindu ముస్లిం అని ఇది జరిగింది. ఇంకోటి ఏంటంటే మన సంస్కర్తలు కూడా క్రమేపీ అటువైపు మొగ్గారు. అంటే ఒక రకంగా ముస్లింలు చాలా దుర్మార్గమైన పరిపాలన చేస్తుంటే మంచి సంస్కరణ భావాలు కలిగిన, ఆధునికత కలిగిన ఇంగ్లీషు వాళ్ళు వచ్చారు. వాళ్ళ క్రైస్తవం కూడా ఇక్కడ మనల్ని చాలా ఉద్ధరించిందని భావించారు. అందుకని క్రైస్తవ సంస్కర్తలు కూడా క్రైస్తవులు కూడా చాలా సంస్కరణ భావాలని ఇండియాలో పాదుకొలపడం కూడా మొదలుపెట్టారు. దానిలో ముస్లిం వ్యతిరేకత కూడా ఒక భాగంగా వచ్చింది మనకి. అందుకని ఇదంతా కూడా ఒక రకంగా క్రైస్తవ లేకపోతే వెస్ట్రన్ కల్చర్ నుంచి మనకి స్ఫూర్తిని పొంది ఒక కొత్త మతం వచ్చింది. అంత క్రితం లేదు. మీరు శంకరాచార్య భాష్యాలని తీసుకోండి, ఒక hindu అనే ఒక జాతి భావన ఉంటే నాకు చూపించండి, ముస్లింలకు వ్యతిరేకంగా లేదా ఇస్లాం గురించి ఏదైనా రాసి చూపించండి. అది పోని తర్వాత ఎప్పుడో వచ్చిన రామానుజాచార్య గ్రంథాల్లో ఎక్కడైనా ఒక వాక్యం. కొంతమంది ఏమంటున్నారంటే భక్తి ఉద్యమాలు వచ్చాక అదే ఇప్పుడు వైష్ణవం యొక్క ప్రభావమే ఇది అంటున్నారు. ఏది ఇప్పుడు హిందుత్వం. అది చాలా పొరపాటు.
ఎక్కడా మనకి రామానుజాచార్యులు వచ్చేప్పటికి ఇస్లాం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ శైవ వైష్ణవ విభేదాలు ఉన్నాయి, కానీ ఇస్లాంతో లేదు. ఎందుకని ఇస్లాం ఆనాడు చేయని తప్పులు చేయలేదని కాదు, లేకపోతే అదేదో గొప్పవాళ్ళు ముస్లింలు మహానుభావులు అని అంటలే, కానీ వాళ్ళ పరిపాలనలోకి వచ్చాక హిందువులతో కొంత సఖ్యంగా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మఠాలతో సఖ్యంగా ఉన్నారు. ఆ విషయం చంద్రశేఖర భారతీ స్వామిని 23వ శృంగేరి పీఠాధిపతి స్వయంగా రాస్తూ టిప్పు సుల్తాన్ పట్ల చాలా సానుకూల వైఖరిని ఆయన అవలంబించాడు. ఈ ఇంగ్లీష్ వాళ్ళు మన మధ్య అంటే hindu ముస్లిం అనే కొత్త వివాదాలు తీసుకొస్తున్నారు, అది కరెక్ట్ కాదని కూడా ఆయన అన్నారు. శృంగేరి పీఠాధిపతి శృంగేరి ఆచార్య. ఎందుకంటే వాళ్ళకి ముస్లింలతో అనుబంధం ఎప్పటి నుంచో ఉంది ఈనాటి, ఇప్పుడు ఇంకా తగ్గింది బ్రిటిష్ వాళ్ళు వచ్చాక. కానీ వాళ్ళు ముస్లింలు ఉన్న వాళ్ళతో సైద్ధాంతికంగా తలపడడం ఏమీ చేయలేదు. వాళ్ళతో ఇంకా సఖ్యత ఏదైనా కొంత ఉండి ఉండొచ్చు, కానీ సైద్ధాంతికంగా తలపడలేదు ఏ కారణాలు. కనుక అలా తలపడడం అనేది ఆధునిక బ్రిటిష్ టైంలో జరిగింది. అక్కడి నుంచి హిందుత్వం పుట్టింది. అందుకని hindu అనే పదం కూడా అప్పటి నుంచి ఎక్కువ ప్రసిద్ధిలోకి వచ్చింది. అంత క్రితం మీకు మధ్వాచార్యుడు కూడా hindu అని వాడడం 13వ శతాబ్దం 14 ఎక్కడా ఉండదు మీకు. సర్వదర్శన సంగ్రహం మాధవాచార్యుల గ్రంథాల్లో ఎక్కడ hindu అనేది కనబడదు. ఎందుకంటే ఆ పదాన్ని ఒక ప్రామాణికమైనదిగా వాళ్ళు భావించలేదు. వాడుకలో, జనం వాడుకలో ఎన్నో ఉండొచ్చు, కానీ దాన్ని మఠాలు కానీ శంకర మఠాలు కానీ ఏమి ఒక ప్రామాణికమైన పదంగా తీసుకున్నట్టు కనపడదు. బ్రిటిష్ వచ్చాక కొంత వాడుకలోకి ఆ పదం బాగా బలంగా వచ్చి హిందుత్వం అనేది వచ్చింది. ఆ పదం గురించే కాకుండా హిందుత్వం అనే కాన్సెప్ట్, యాంటీ ముస్లిం అంటే ద్విజాతి సిద్ధాంతం, hindu ముస్లిం అనేది, hindu అనేది ఒకటి, వీళ్ళంతా కలిపి hindu అంటే దాంట్లో బౌద్ధులు జైనులు కూడా చేరతాడని ఆయన అన్నాడు. కనుక విచిత్రం ఇది. బౌద్ధులు జైనులు వేదాలను ప్రమాణంగా భావించరు. శంకరాచార్య వాళ్ళు వేదం ప్రమాణం కాకపోతే వాడు నాస్తికుడు అంటారు. ఇది చాలా సావర్కర్కిను శంకరాచార్యులకి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా చూస్తే, తాత్వికంగా చూస్తే. మీరు ఏదో స్కూల్ చదువులు చదివి చెత్త చదువులు చదివి మీరు మాట్లాడితే వేరే, కానీ ప్రామాణికంగా చూస్తే హిందుత్వ అనేది ఒక 100 సంవత్సరాల క్రితం పుట్టింది. కమ్యూనిజం ఎప్పుడు వచ్చిందో హిందుత్వ ఇంచుమించు అప్పుడప్పుడు వచ్చింది. అందుకే కమ్యూనిస్టులు హిందూవాదులు ఒకే రకంగా మాట్లాడతారు. ఇప్పుడు జి భార్గవ్ గారు ఇలాంటి వాళ్ళు కొంతమంది కమ్యూనిస్టులు మాట్లాడుతున్నారు. భక్తి ఉద్యమాల నుంచి హిందుత్వం వచ్చింది, చాలా పొరపాటు మాట. భక్తి ఉద్యమాలు వచ్చాయి, భక్తి ఉద్యమాలు వచ్చాయి, కానీ దాని నుంచి హిందుత్వం ఎక్కడి నుంచి వచ్చింది అంటే కొంతమంది అదే ఏమంటున్నారంటే ఇప్పుడు మరి వైష్ణవం సంప్రదాయం మాదని ఎప్పుడు అన్నాడు మన విశ్వ hindu పరిషత్తు ఈ శంకరాచార్యులకి సమాధానం ఇస్తూ వాళ్ళు ఏమన్నారంటే మీరు రాకపోయినా పర్లేదు, ఇది వైష్ణవ సంప్రదాయము అనేదో రామానంద సంప్రదాయం ఏదో అన్నారు. అలాంటి మాటలు అందరూ మాట్లాడతారు. ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా ఎత్తుగడగా శంకరాచార్యులు మాట్లాడేది కరెక్టే అంటూ ఉంటారు. ఇప్పుడు మోడీని ఎదిరించినప్పుడు అదొక ఎత్తుగడ, టాక్టికల్. నిజంగా శంకరాచార్యులు చెప్పింది కరెక్ట్ అంటే శంకరాచార్యుల మీద నిజంగా కమ్యూనిస్టులకు గౌరవం ఉందా? అలాగే రామానందానంత మాత్రాన వాళ్ళకి వైష్ణవం పట్ల hindu వాళ్ళకి అంటే ఈ లెఫ్ట్ రైట్ కూడా ఒక ఎత్తుగడగ, రాజకీయ ఎత్తుగడగా, ఇదంతా రాజకీయ హిందుత్వ, సెక్యులర్ రాముడు అని అందుకే అన్నాడు ఎవరు మన కంచ ఐలయ్య గారు. అందులో రాజకీయ ఎత్తుగడగా అందమే తప్ప భక్తి ఉద్యమానికి దీనికి సంబంధం లేదు. అయితే మరి భక్తి అనేది ఒక ఏక వ్యక్తి, లేకపోతే అతను చెప్పిందంతా వినటము, లేకపోతే అతను ఏం చెప్పినా చేయటము అనేది భక్తి ఉద్యమాల నుంచి వచ్చింది అని వాదించవచ్చు. కానీ అలాంటప్పుడు నాస్తిక కమ్యూనిస్ట్ దేశాల్లో స్టాలిన్ వ్యక్తివాదం ఎలా వచ్చింది? అలాగే తమిళనాడులో నాస్తిక పార్టీలైనటువంటి ద్రవిడ పార్టీలలో పాదాభివందనాలు, లేకపోతే అక్కడ హీరో వర్షిప్ ఎందుకు పెరిగింది? అంటే దేవుణ్ణి కాదంటే వ్యక్తిని పూజించడం అనేది జరుగుతుంది. అంటే వ్యక్తి పూజ నాస్తికుల నుంచి కూడా వస్తుంది. ఇప్పుడు స్టాలిన్ టైంలో సైన్స్ను కూడా కొన్ని సైన్స్ సిద్ధాంతాలు కూడా ఆయన చేశారు. అక్కడ వ్యక్తి స్టాలినే వ్యక్తిగా వచ్చాడు. వీళ్ళు కొంతమంది కాదనొచ్చు ఇప్పుడు. అంటే ఈ మోడర్న్ వ్యక్తివాదానికి లేకపోతే వ్యక్తివాద రాజకీయాలకి, వ్యక్తి చుట్టూ మోడీ చుట్టూనో మరొకటి చుట్టూనో లేకపోతే స్టాలిన్ చుట్టూనో తిరిగే రాజకీయాలకి భక్తి ఉద్యమాలకి సంబంధం ఉందనేది కరెక్ట్ కాదు. అది అందుకని ఈ మోడర్న్ హిందుత్వ అనేది చాలా ఆధునికమైనది, 100 సంవత్సరాల క్రితం వచ్చినది. దానికి శంకర మఠాలకి శంకరాచార్యులకి ఏమీ సంబంధం లేదు. ఇది మనము గుర్తించకపోయినట్లయితే మనం చాలా తప్పుగా అర్థం అందుకని కమ్యూనిస్టులు కానీ దళితవాదులు కానీ వీళ్ళందరూ ఈ ఆధునిక సిద్ధాంతాలు హిందుత్వవాదుల్లాగే మాట్లాడుతూ ఉంటారు అంతిమంగా. అయితే మనకి ఒక విషయం ఏంటంటే యాంటీ బ్రాహ్మణిజం కూడా హిందుత్వకి దారితీసింది. ఎందుకంటే ఇప్పుడు మీరు కులాలన్నీ పోవాలన్నారనుకోండి, ఇప్పుడు శైవ వీరశైవంలో కూడా అన్ని కులాలు ఏకమయ్యాయి. కానీ అదొక మతంగా, చిన్న మత సంస్థగా మారి బౌద్ధుల మీద దాడి చేయడం మనం చూస్తాం. శైవంలో మళ్ళీ లోపల అన్ని కులాలు ఏకం కావడం ఉంటుంది. మీరు చూసినట్లే అన్ని కులాలు కనపడతాయి. హత జైన బౌద్ధుడా, మేము జైనులను చంపాం బౌద్ధులను చంపాం గొప్పగా చెప్పుకోవడం కనపడుతుంది ఆ గ్రంథాల్లో. అంటే అవి ఇంటర్నల్గా బ్రాహ్మణులే కాకుండా కింది కులాల వరకు నిజంగా వ్యాపించింది శైవమే. బౌద్ధంలో సన్యాసులు, అక్కడ కులాంతర వివాహాలు కూడా జరిగాయి శైవంలో. కానీ అది వేరే మతాల పట్ల, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి జైనుల మీద దాడులు చేయడం, వాళ్ళని చంపడం జరిగింది. అందుకని అప్పుడైతే ఈ బహుళత్వం వలన, అంటే అప్పుడు స్థలకాలాలు చిన్న చిన్న స్థలాలు, అంటే చిన్న చిన్న ప్రాంతాలలో విస్తరించేవారు మనుషులు. ఒక జాతీయ భావన లేదు, ఒక మెగా కమ్యూనిటీగా ఏర్పడే అవకాశం ఆనాడు లేదు. ఆనాడు ఆ టెక్నాలజీ లేదు. ఎక్కడికక్కడ ఇప్పుడు మనం మీరు సంధ్యావందనం చేస్తున్నా కృష్ణా గోదావరి మధ్య అంటారు. కృష్ణా గోదావరి మధ్యన ఉన్నానని అంటే మన గంగను కూడా కలుపుకోము. అంటే మన దృష్టి అప్పుడు చాలా పరిమితంగా ఉండేది. కాశీ వెళ్ళినవాడు కాటికి వెళ్ళిన వాడితో సమానం అనేవారు. అందుకని మళ్ళీ దక్షిణ కాశీ అని మళ్ళీ ఏదో ఏర్పరచుకుని దానికి వెళితే మళ్ళీ కాశీకి వెళ్ళినట్టే అనేవారు. అందుకని ఇప్పుడు ఏమైంది, మన టెక్నాలజీలో అంతా పెరిగి, ఇంకా చెప్పాలంటే టెక్నాలజీ బాగా డెవలప్ అయిన తర్వాత హిందుత్వం బాగా వ్యాపించింది. అంత క్రితం పుట్టి 100 సంవత్సరాలైనా బాగా వ్యాపించింది టెక్నాలజీతో. ఎందుకంటే అది చాలా మోడర్న్ సిద్ధాంతము, అది కార్పొరేటీకరణతో ముడిపడిన సిద్ధాంతం. అది నేను అనుకోవటము ఇప్పుడు శంకరాచార్యులు వీళ్ళందరినీ అది నెట్టేయవచ్చు బ్రాహ్మణులనే పేరుతో కానీ ఏది కానీ. అది చివరికి ఒక కార్పొరేట్ ధనిక వర్గం యొక్క సిద్ధాంతంగా అది బ్రాహ్మణుల యొక్క అవసరం దానికి ఉండకపోవచ్చు. ఎందుకంటే అది చాలా మోడర్న్ సిద్ధాంతము మనం చూస్తున్నాం. వాళ్ళని కేవలము ఆ పాత వాటిని మొత్తం ఒక రోజు నెట్టేయలేరు కనుక ఏదో వాళ్ళకి కొంచెం స్థానం కల్పించాల్సి రావచ్చు సంప్రదాయవాదుల యొక్క ఒత్తిడి వలన పాత. కానీ దాన్ని మొత్తంగా మోడీ ఒకనాటికి నెట్టేయవచ్చు. నిన్న ఒక shankaracharya అంటున్నది అదే. ఎందుకంటే శివలింగాలని వాటిని పగలగొట్టేశారు మోడర్నైజేషన్ చేయటంలో కాశీని. ఈ పగలగొట్టేసినప్పుడు కొంతమంది బ్రాహ్మలు ఈ శంకరాచార్యులు కూడా గోల చేశారు, ఏంటి ఇదంతా అని. అందుకని అదే ఇందిరాగాంధీ సంజయ్ గాంధీ సమయంలో సంజయ్ గాంధీ చేద్దాం అనుకుంటే మోడర్నైజ్ చేసి ఇలాగా బుల్డోజరింగ్ చేద్దాం అనుకుంటే ఒప్పుకోలేదు ఇందిరాగాంధీ, ఎందుకంటే భయపడింది సంప్రదాయం. కానీ ఇప్పుడు మోడీ అంత భయపడలేదు. క్రమేపీ బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం తగ్గిపోతుండడాన్ని సూచిస్తుంది, సంప్రదాయం యొక్క ఆధిపత్యం క్రమేపీ క్షీణిస్తుండడాన్ని సూచిస్తుంది. ఇలాంటి చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. మొదటి రామజన్మభూమి పూజారి లాల్ దాస్ని చంపేశారు కూడా ఆ రోజుల్లో. ఎందుకంటే అక్కడ Ayodhya లో మసీదును కూలకట్టకుండానే ఒక ఆలయం కట్టుకోవచ్చు పక్కనని ఆయన ఏదో సలహా ఇచ్చాడు, అప్పుడు వ్యతిరేకించడానికి ఆయన చంపేశారు. అట్లాగే పర్యావరణవాదం పేరుతో ఉన్న సన్యాసులు కూడా చనిపోతున్నారు. ఇదంతా ఏమిటంటే విషయము ఒక రకమైనటువంటి అభివృద్ధి, లేకపోతే అభివృద్ధి అంటే కార్పొరేట్ అభివృద్ధి, ఇంకేమీ లేదు. మార్క్సిజమైనా రావాలంటే ఈ మొత్తం కార్పొరేటీకరణ జరిగి ఆ మార్గం నుంచి వెళ్ళాలి దారి అనే మార్క్స్ చెప్పింది కూడా. మొత్తం పెట్టుబడిదారీ వ్యవస్థ విస్తరించక తప్పదు. అది ఆ క్రమం జరుగుతుంది. ఆ క్రమానికి ఇది ఒక మంచి సూచిక. ఇక్కడ ఒక బలమైనటువంటి నియంతృత్వ రాజ్యం ఏర్పడడం, చైనాలో లాగే ఇక్కడ నియంతృత్వ రాజ్యం ఏర్పడడం అనేది ముఖ్యం. దాని క్రమంలో మొత్తంగా ఈ శంకరాచార్యుల్ని వీళ్ళ సిద్ధాంతాల్ని వాటిని కొట్టేయడం జరుగుతుంది. అది క్రమేపీ జరుగుతుంది, ఒక్కరోజున జరగదు కదా. అది మోడీ కొంత ప్రయత్నం చేశారు. మరి ఈనాడు shankaracharya మొత్తుకుంటున్నాడు అక్కడ శివలింగాలు పగలు కొట్టేశారని అక్కడ, కానీ ఆయనని ఎవరు పట్టించుకోవట్లేదు కదా, ఎవరు పట్టించుకుంటున్నారు? అందుకని క్రమేపీ ఎందుకంటే బ్రాహ్మణ్ లేకపోతే ఇప్పుడు బ్రాహ్మణ మఠాలు బ్రాహ్మణులే ఎందుకు ఉండాలి, ఇలాంటి చర్చలు ఉన్నాయి. మరి ఆయన అధీనం బీసీల మఠాల నుంచి కొంతమందిని పిలిచారు. అక్కడ బీసీలే ఆ పర్టిక్యులర్ క్యాస్ట్ వాళ్ళే అక్కడ ఉంటారు. ఇప్పుడు ఇంకా మనకి వీరబ్రహ్మం గారి మఠంలో ఆ పర్టికులర్ క్యాస్ట్ వాళ్ళు ఆనాటి పరిస్థితులు అవి. ఆ పర్టికులర్ క్యాస్ట్ మఠాలే ఉంటాయి, అలా మఠాలు ఉండేవి వివిధ. ఇప్పుడు లింగాయతులకు వేరే మఠాలు ఉన్నాయి. అందుకని అవి ఒక కులంగానే మిగిలాయి. ఎందుకంటే ఒక మెగా స్ట్రక్చర్గా, hindu స్ట్రక్చర్గా మారడం ఆనాడు కుదరదు. దానికి ఒక అదర్ కూడా కావాలి. ఇప్పుడు ముస్లిం అదర్ వచ్చింది. అంటే ముస్లింలు మీరు భయం ఉంది ముస్లింలకి నుంచి, మనం అంతా ఒకటే, hindu సిక్ లేకపోతే ఇవందరూ కూడా ఒకటే అనే వేద ప్రమాణం అనే సంకుచితమైనది కాకుండా ఒక మెగా స్ట్రక్చర్ని ఏర్పరచడం భౌగోళికంగా, ఇదంతా కూడా ఈ ఆధునిక యుగంలో వచ్చింది. దాన్ని సావర్కర్ తీసుకొచ్చాడు. ఆ సావర్కర్ స్థాపించినటువంటి హిందుత్వకి శంకరాచార్యులు కానీ ఎవరు ప్రతినిధులు గారు, మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు ప్రస్తుతం. కనుక మోడీ అయితే మోడీ ఒక్క రోజులో చేయలేడు. ఇప్పుడు బ్రాహ్మణుల్ని పూజారులుగా ఉంచను, తీసేస్తానన్న ఒక రోజులో కుదరదు. కానీ ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నాడు. శివలింగాలను పగలగొట్టడం. ఇప్పుడు మనం లెఫ్టిస్టులు కూడా చాలా సంతోషించవచ్చు. భక్తి ఉద్యమాలని వ్యతిరేకించే లెఫ్టిస్టులు ఇక్కడ శివలింగాలను పగలగొట్టేశారంటే మోడర్నైజేషన్, మంచి రోడ్లు, విమానాలు, మనకు కావాల్సింది అదే కదా. More technology, more technology, technology పోతే విసిగిపోయి మరింత టెక్నాలజీ, మరింత టెక్నాలజీ తప్ప మన లైఫ్లో ఏముంది? అందుకని మోడీ రియల్ నిజంగా చెప్పాలంటే కమ్యూనిస్టులకి, దళితవాదులకి అందరికీ కూడా ఆరాధులుగా మారిపోతున్నాడు. అంటే పరోక్షంగా వీళ్ళు సపోర్ట్ లేకుండా ఎక్కడి నుంచి వస్తున్నారు? దళితవాదులుగా, బీసీలుగా ఎవరు ఓటేయకుండా ఎలా జరుగుతుంది? అందుకని ఇటువంటి ఒక మోడర్న్ అవుట్లుక్ని తీసుకొస్తున్నాడు. దీనివల్ల లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది ఎవరు ఏ సెక్షన్ క్వశ్చన్ చేస్తున్నారు దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి తగిన లాభం వాళ్ళకు వస్తుంది, నష్టం కూడా ఆ మేరకు ఉంటుంది. అందుకని ఈ విషయాలను మనం గుర్తించినప్పుడు ఒక గొప్ప కార్పొరేటీకరణలో భాగంగా మనకి ఆలయం వస్తుంది. ఇప్పుడు రామాలయం గురించి కడుతున్నారనగానే ఏమని చెప్పారంటే అది మంచి టూరిస్ట్ సెంటర్ అవుతుంది, దానికి స్థలాల రేట్లు కూడా పెరుగుతున్నాయి అని చెప్పారు. అది that is correct, ఆ వైపు వెళుతుంది. కానీ వేద ప్రమాణం అనే శంకరాచార్యులు ఒక రకంగా అవుట్డేటెడ్. అయితే ఇది బీసీలకి వాళ్ళకి గొప్ప లాభం ఇస్తుందా లేదంటే కొంత మేరకు లాభం. అందరూ సమానులే, మరికొందరు మరింత సమానులు అనేది ఎలాగా ఉంది. అందుకని కొందరికి మరింత లాభం కావచ్చు, కొందరు నష్టపోవచ్చు, కొందరు నాశనం అయిపోవచ్చు, కొన్ని జాతులు తుడిచిపెట్టుకుపోవచ్చు. ఎన్నో జాతులు తుడిచిపెట్టుకుపోనిదే ఒక గొప్ప అమెరికా ఆవిర్భవించలేదు. రేపు ఇజ్రాయెల్ అనే ఒక గొప్ప ప్రజాస్వామిక దేశం ఆవిర్భవించాలంటే అరబ్బులు అంతరించాలి. ఈ భయంకరమైన అణచివేత లేకుండా, భయంకరంగా అంతరింపజేయకుండా ఒక కొత్త అభివృద్ధి అనేది సాధ్యం కాదు. అందుకని ఇది దీని వైపు నడుస్తుంది మన దేశం కూడా. అయితే నా భయం ఏమిటంటే కొంత ఈ అణచివేత కాకుండా, ఈ విధ్వంసం కాకుండా ప్రజలలో ఒక సామరస్య భావన సాధ్యమే అని గాంధీ చెప్పాడు.
మనం మోడర్నిటీ తీసుకొస్తున్నటువంటి భయంకరమైన విధ్వంసంలో కాకుండా ఒక సామరస్య భావనతో జీవించవచ్చు అని ఆయన చెప్పాడు. మతాల మధ్య, విశ్వాసాల మధ్య ఇటువంటి ఇది సాధ్యమని చెప్పాడు. శైవ వైష్ణవులు మనం కొట్టుకున్నారు, కానీ హరిహర అద్వైతం వచ్చింది. అయ్యప్ప కూడా ఇవాళ ఎవరో నాస్తికుడే రాస్తున్నాడు, అయ్యప్ప అనేది శివ వైష్ణవ విభేదాలను తగ్గించడానికి వచ్చింది, మంచిదే కదా. అటువంటి సామరస్య ధోరణిని కలిగించే లక్షణాలు మన సంప్రదాయాల్లో ఉన్నాయి. నేను అనేది సంప్రదాయాల గురించి, ఈ కమ్యూనిస్టుల గురించి వీళ్ళ గురించి కాదు, భక్తి ఉద్యమాలు చెడ్డవి అనే వాళ్ళ గురించి కూడా కాదు. వాళ్ళ లాజిక్, వాళ్ళ నేషనాలిటీ అంతిమంగా పెట్టుబడిదారీ వ్యవస్థను బలపరచడంలోనూ, భారతదేశంలో హిందుత్వ ఆ వైపుగానే ప్రయాణిస్తుంది, దాన్ని బలపరచడంలో ముందుంటుంది. కానీ ఈ సంప్రదాయాలు విధ్వంసాన్ని తగ్గిస్తాయి అని నా ఉద్దేశం. ఎందుకంటే అయితే ఏంటండి, మన మూఢ విశ్వాసాలను వీళ్ళు ప్రచారం చేయట్లేదు, ఇది మా ఆధునికత అంటారు. ఇప్పుడు ఏ మూఢ విశ్వాసాలను వాళ్ళు ప్రచారం అంటే శాకాహారం అన్నారు. శాకాహారం అంటే ఏమిటి, ఎందుకు అంటున్నారు? అది నీకు అర్థమైంది ఎప్పుడైనా? వాళ్ళు శాకాహారం అంటున్నది ఎందుకంటే, మాంసాహారం అమ్మద్దు అంటుంది ఎందుకంటే, కొన్ని చోట్ల మాంసాహారాన్ని కూడా నిషేధిస్తుంది ఎందుకంటే, ఇప్పుడు మన దేశం బీఫ్ని ఎగుమతి చేయడంలో ముందుంది. చిల్లర కొట్లు, చిల్లర దుకాణాలు మూసేయమనేవాళ్ళు అనేది కార్పొరేట్గా మాంస ఉత్పత్తిని పెంచటము, అది ఎగుమతి చేయడము, దాని నుంచి డాలర్లు అవన్నీ ఆ ఆధునికతను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ సాంప్రదాయకంగా వచ్చే చిల్లర కోట్ల దుకాణాలని మూసేయమంటున్నారు. మాల్స్ వచ్చి చిన్న దుకాణాన్ని మూసేసినట్టే చిల్లరగా అమ్మే మాంసపు దుకాణాలకు కూడా ముందు ముందు ముప్పు వస్తుంది. అంతేకాని బీఫ్ ఎగుమతిలో మన దేశం ఎప్పుడు ముందుంటుంది. అంటే ఇటువంటి ఆధునికత వైపు మన హిందుత్వ దారితీస్తుంది. అంతేకాని అది అందుకని ఈ ఆధునికతకి సాంప్రదాయక అడ్డంకిగా వస్తుంటుంది. ఈ శంకరాచార్యులు వచ్చి అడ్డంకిగా నిలిచినట్లుగానే ఈ సాంప్రదాయక అంటే అందరూ లాభం రాదు కదా, అందరూ ఇంగ్లీష్ చదువుకోలేరు, అందరూ డాక్టర్లు కారు, అందరూ లాయర్లు కారు. కొంతమంది చిన్న మాంసం కొట్టుకుని అమ్ముకునేవాడు కూడా ఉంటాడు. అలాగే చిన్న దేవతలను పూజించేవాడు ఉంటాడు, పెద్ద రామాలయమే కాదు, శంకరాచార్యులు చిన్న మఠం పెట్టుకుని గడుపుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఈ మత విశ్వాసాల వైవిధ్యమే కాకుండా జీవన వైవిధ్యము ఇవన్నీ ముడిపడి ఉంటాయి. ఇది దీనికి ముప్పు ఈ ఆధునికత. కనుక ఈ హిందుత్వని, ఈ 100 సంవత్సరాల క్రితం పుట్టిన హిందుత్వని అనాదిగా ఎప్పటి నుంచో వస్తున్న సంప్రదాయాలు, జీవన విధానాలు ఎదుర్కొంటూ ఉంటాయి. వీటి మధ్య ఘర్షణ మనకి అప్పుడప్పుడు బయటపడి ఇది మంచిది కూడా. ఈ ఘర్షణ ద్వారా ఈ హిందుత్వం యొక్క వేగం తగ్గుతుంది. కానీ దళితవాదులు, అంబేద్కరైట్లు, లేకపోతే కమ్యూనిస్టులు హిందుత్వ వేగంగా రావాలని పరోక్షంగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ సంప్రదాయం దీన్ని ఎప్పుడు అడ్డుకుంటూ ఉంటుంది. సంప్రదాయం సజీవంగా ఉంటుంది. అనేక సంప్రదాయాలు, సంప్రదాయం అంటే కేవలం పూజా పునస్కారాలు కాదు, మొత్తం జీవిత విధానం, భారత జీవిత విధానంలోని వైవిధ్యము ఈ హిందుత్వని అడ్డుకుంటూనే ఉంటుంది. ఇలా చూసినప్పుడు శంకరాచార్యులు ఈ ఆధునిక హిందుత్వని ప్రతిబింబించరు, వారొక సంప్రదాయవాదులు అని నేను విరమిస్తున్నాను.